ఆచార్య సద్బోధన. అందరూ ఒకే మార్గాన్ని అనుసరించాలని దైవం పట్టుపట్టడు. అతని భవనానికి అనేక తలుపులు ఉన్నాయి. అయితే ప్రధాన ద్వారం మాత్రం మోహక్షయమే, అటాచ్మెంట్లను అధిగమించడం. ఇదే అర్జునుడిని సాధించాలని కృష్ణుడు సూచించాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడు బంధు ప్రేమతో తన హృదయాన్ని కోల్పోయి మాయలో మునిగిపోయాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, నీవు చంపడానికి భయపడే నీ బంధువులు, గురువులు, ఇంకా నీవు ప్రేమించే ద్వేషించే వారందరూ నా చేతిలో తోలుబొమ్మలు. వారి కర్మానుసారం మరణమే తప్ప నీవు కారణము కాదు అని బోధించాడు. ఇది అర్జునుని అనుబంధాన్ని, అజ్ఞానాన్ని నాశనం చేసింది. పర్యవసనాలతో ఎలాంటి అనుబంధం లేకుండా అతను తన పనిని ముగించాడు. అది అర్జునుడికి చరిత్రలో గొప్ప పాఠం. ఈ పాఠం మనందరికీ విలువైనది. ఎందుకంటే మనం బంధాలతో అటాచ్మెంట్ కలిగి ఉంటుంటాము. ఈ బంధాలను విడిస్తే తప్ప జ్ఞానం పొందలేము. జ్ఞానము రానిదే దైవమును గాంచలేము. దైవమును గాంచలేని వాడు మోక్షమునకు అనర్హుడు. దీని నిమిత్తమే మోహక్షయమే మోక్షమునకు మార్గం అని చెప్పబడింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ.